వాడిని అరే అవుతావు అరే అవుతాం అని పిలిచే పిలుస్తుంటే ఏందిరా నీ బలుపు ఏంది నన్ను పట్టుకొని నువ్వు అరే అవుతావు అరే అవుతావు అని అంటావు అసలు ఏ ఏమనుకుంటున్నావు ఏందిరా అనేసి బండి ఆపి నిలబడి అడుగుతున్నాడు అడుగుతుంటే ఏందిరా నా కొడక ఏందిరా నా కొడక అనేసరికి ఈ అబ్బాయి అవుతావు అనే అబ్బాయి ఆ అబ్బాయిని ఒక దెబ్బ కొట్టాడు నీకు నేను కొడుకున్నారా నన్ను నా కొడక అంటున్నావు అసలు నువ్వేంది నేనేంది అనేసి ఆ అబ్బాయి దెబ్బ కొట్టాడు మీరు ఇట్లా మాట్లాడుతుండేసి నన్ను నన్ను అనేసరికి ఆ అబ్బాయికి కోపం వచ్చింది ఇద్దరు ఒకళ్ళు ఒకరు రెట్టించుకున్నారు రెట్టించుకునే సమయానికి అన్నగారు వచ్చింది ఇద్దరు అతన్ని ఇంటి దగ్గర పంపించింది ఇతన్ని వాళ్ళ ఇళ్ళకి పంపించేసింది ఇద్దరిని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పంపించేసింది పాము సరే ఎటోల్ అంటెలుపు అనేసి నేను బయటకు వెళ్ళి అట్లా నా షాప్ దగ్గర కూర్చున్నా కూర్చున్న దాన్ని చూసుకోనే కదా వాళ్ళు నా మీద ఇట్లా రివర్స్ అయింది నన్ను దెబ్బ కొట్టిననేసి నన్ను చేతిలో ఉన్న కత్తితో అతని దగ్గర ఉన్న రాడ్డుతో నన్ను తల మీద ఇష్టం వచ్చినట్టుగా గుర్తేసింది అది జరిగింది ఏ పార్టీ గురించి కానీ ఏ విషయం గురించి కానీ అసలు దీంట్లో ఎటువంటి ఇన్వాల్వ్ ఏం లేదు వీళ్ళన్నీ కామించుకొని వీళ్ళు ఇట్లా చెప్పటం తప్పితే దీనికి అసలు పార్టీకి దీనికి అసలు ఎటువంటి సంబంధమే లేదు మీరు ఓటు టీడీపీకి వేశారు అందుకే మేము మీ మీద దాడి దీనికి అసలు సంబంధం ఓటు వేసింది ఇది ముఖ్యం కాదు ఈ విషయంలో ఎవరికి ఓటు వేసింది ముఖ్యం కాదు మనకు గొడవ అసలు ఏ వచ్చింది ఏందనేది సమస్య అది కాని ఓటుకి దీనికి అసలు పార్టీకి దీనికి సంబంధం లేదు ఇదంతా ఈలో కనిపించుకొని మాట్లాడటం తప్పితే ఏం లేదు ఈ విషయంలో ఆడితే జరిగిన విషయం చెప్పాలి ముందు ఫస్ట్ అంతేగాని పార్టీకి దీనికి ఏం సంబంధం లేదు మే ఎప్పటి నుంచి ఉండదు ఆ లెక్కలోనే ఉంటాం గాని ఎవరిష్టం వచ్చినట్టు ఆయన చెప్పింది ఏం రాయటం ఏం చెప్పింది ఆయన రాయటం అది అది మా మనస్తత్వం తెలుసు ఏ పార్టీలో ఉండేది ఏ పార్టీలో పోయేది మాకు తెలుసు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకొని ఇది చేసుకోవటం అది కరెక్ట్ కాదు అంటే ఈ రోజు చాలా పేపర్లు ఎక్కడ చూసినా కానీ కేవలం టీడీపీకి ఓటు వేయలేదన్న నెపంతోనే ఇలా చేశారని చాలా అది ఎవరు అభిమానం వాళ్ళదయ్యా దానికి దీనికి అసలు ఎటువంటి సంబంధమే లేదు ఇది ఇంటి దగ్గర విషయం గొడవ పార్టీల విషయం గొడవ కాదు అది ఎవరు అభిమానం వాళ్ళది ఎవరు ఇష్టం వాళ్ళది దానికి దీనికి ఎటువంటి సంబంధమే లేదు ఇప్పుడు నాకు అభిమానం ఉంటే నా అభిమానం వాళ్ళకి నేను వేసుకుంటా వేరే వాళ్ళకి అభిమానం ఉంటే వాళ్ళు వచ్చి వచ్చినట్టు కాల్ చేసుకుంటా అసలు ఈ ఓటుకి దీనికి ఎటువంటి సంబంధాలు లేదు ఇది ఇంటి దగ్గర విషయం అతను కావాలని ఉప్పతల వెటేశ్వర్లు కావాలని ఆ యాదవుల మీద గొడవ పెట్టుకున్నాడు వాళ్ళు రెట్టించుకొని కేవలం నన్ను మధ్యలోకి ఇచ్చేసి కొట్టాడు అతను ఆ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అసలు ఈ విషయంలో మేమందరం చిన్న పిల్లలు కానిచ్చి పది పిల్లల కానీ మా నాన్నోళ్ళు వయసులో ఉండకా నుంచి కూడా మేము అందరం కలిసిమెలిసే ఉండేవాళ్ళం అది ఒక అన్నదమ్ముల్లాలు ఉంటాం కానీ దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు అతను తాగొచ్చి వచ్చేవాళ్ళని పోయే వాళ్ళని కేవలం గొడవ పెట్టుకొని ఏదో ఒక రచ్చ చేస్తుంటుంది దానికి సపోర్టు వాళ్ళమ్మ అతను అమ్మ విజయ ఉప్పతన విజయ అంతేగాని ఈ దానికి కొడుకు చేసిన అన్నిటికీ ఎనకేసుకొని ఆ మా ఫుల్ సపోర్ట్ కొడుకు ఇచ్చుకుంటా అతను ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటా ఆ రకంగా చేస్తున్నాడు అంతేగాని అసలు ఇది పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అసలు అది పేపర్లో చెప్పండి పేపర్లో రాశారు కదా మరి అందరు చదివింది అదే చదువు తెలుసు మా ఇంటికి ఇంకెవరు ఎవరూ రాలేదు పేపర్ ఎవరు అంటే ఏ ఛానల్ ఎవరు రాలేదు మా దానికి కానీ వార్త వచ్చింది వార్త మరి ఏదో మరి మాకైతే తెలియదు అది మరి వాళ్ళు సృష్టించుకుంది తెలియదు మరి ఎవరు సృష్టించి చెప్పింది తెలియదు మాకైతే ఆ పేపర్ కి న్యూస్ కి ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు సృష్టించుకుంది మనకి ఏం సంబంధం మనకు తెలియదు కదా ఇప్పుడు మనకు తెలిసిందైతే మనం కూడా ఒక మాట చెప్పామనేసి చెప్పడానికే బాగుంటుంది మనకు తెలియదు కదా అసలు మనం ఎట్లా చెప్తాం